ముహూర్తం ఎప్పుడో తెలియదు, కానీ ఆ తీపి కబురు కోసం ఆశాహులు మాత్రం ఎప్పటి నుంచో వెయిటింగ్. కేబినెట్ విస్తరణపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఊహల పల్లెకిలో తేలిపోతున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు ఢిల్లీ నుంచి గల్లీ దాకా లాబింగ్ చేస్తున్నారు. మిగతా ఆశాహుల సంగతి ఎలా ఉన్నా ప్రమాణ స్వీకారమే తరువాయి అన్నంత ధీమాగా ఉన్నారట ఆ ఎమ్మెల్యే. ఇంతకీ ఎవరాయన, ఎందుకంత కాన్ఫిడెన్స్?
నేతలను ఊరిస్తున్న మంత్రి పదవి, కళ్లలో ఒత్తులేసుకుని చూస్తున్న ఆశావహులు, ఊహల పల్లకీలో వాకిటి శ్రీహరి, కుల సమీకరణల్లో పదవి కొట్టేస్తారా? తెలంగాణలో కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు జోరందుకున్న వేళ ఇప్పుడు అందరి దృష్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి పాలమూరుపై కేంద్రీకృతమైంది. ఇప్పటికే సీఎంతో పాటు మరో మంత్రిని దక్కించుకున్న జిల్లాకు ముచ్చటగా మూడో పదవి దక్కినా అన్న చర్చ జోరందుకుంది. ఈ విషయంలో మరీ ముఖ్యంగా మక్తల్ నియోజకవర్గం వైపే అంతా ఆసక్తిగా చూస్తున్నారట. అందుకు కారణం ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న వాకిటి శ్రీహరి అని తెలుస్తోంది. త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో చోటు పక్కా అనే ప్రచారం ఊపందుకోవడంతో ఎమ్మెల్యేతో సహా అనుచరులు ఫుల్ ఖుషీ అవుతున్నారట. అసలు ఆయన మంత్రి కాబోతున్నారనే ప్రచారం ఊపందుకోవడానికి బలమైన కారణం లేకపోలేదు. స్వయంగా మంత్రి జూపల్లి, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిలు ఈ విషయాన్ని బహిరంగంగా చెప్పారు. త్వరలోనే వాకిటి శ్రీహరి మంత్రి కాబోతున్నారంటూ వారు చేసిన కామెంట్సే ఈ ప్రచారానికి బలం చేకూర్చాయి. మంత్రి చెప్పడం, ఎమ్మెల్యే బలపరచడం ఒకెత్తైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి మొదట్నుంచి వాకిటి శ్రీహరి పేరు ప్రచారంలో ఉండడం మరో ఎత్తు. సామాజిక సమీకరణాల కూర్పులో భాగంగా శ్రీహరికి ఖచ్చితంగా అవకాశం దక్కుతుందనే ముచ్చట వినిపిస్తోంది. దీనికి కారణం ఆయన సామాజిక వర్గమే అని తెలుస్తోంది. రాష్ట్రంలో బలమైన ముదిరాజు సామాజిక వర్గం నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే కావడంతో కేబినెట్లో ఇప్పటివరకు ఆ వర్గానికి ఛాన్స్ లేదు కాబట్టి వాకిటి శ్రీహరికి బెర్త్ ఖాయమన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. వాళ్ళు వీళ్లు చెప్పడమే కాదు, సంకేతాలు కూడా అందుతున్నాయేమో. వాకిటి శ్రీహరి సైతం మంత్రి పదవిపై భారీగానే ఆశలు పెట్టుకున్నట్టు తెలుస్తోంది. తొలిసారి గెలిచిన ఎమ్మెల్యే అయినప్పటికీ అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దన్న ఆలోచనలో శ్రీహరి ఉన్నారట. అందులోనూ రాజకీయంగా మరో మెట్టెక్కే అవకాశం కావడంతో కేబినెట్ బెర్త్ కోసం తెగ ఆరాటపడుతున్నట్టు సమాచారం. ఇప్పటికే ఆయనకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆశీస్సులు మెండుగా ఉన్నాయట. రాష్ట్ర నాయకత్వంలోనూ సీఎం రేవంత్ రెడ్డితో పాటు సీనియర్ నేతల మద్దతు కూడగట్టినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి కేబినెట్లో అవకాశం కోసం పెద్దగా ఆశలు పెట్టుకుని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఇప్పుడు విస్తరణ విషయంలో మాత్రం తగ్గేదేలా అంటున్నారు. అందుకు తగ్గట్టే కీలక నేతల ఆశీర్వాదం కూడా దక్కుతుండడం ఆయనకు కలిసొచ్చే అంశం. పార్లమెంట్ ఎన్నికల వేళ మక్తల్ సభలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ముదిరాజ్ ముద్దుబిడ్డ శ్రీహరిని మంత్రిని చేస్తానంటూ హామీ ఇచ్చారు.
రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గం కావడంతో ముదిరాజులకు మంత్రివర్గంలో ప్రాధాన్యం ఇవ్వాలన్న డిమాండ్ కూడా చాలా రోజులుగా వినిపిస్తోంది. గత ప్రభుత్వంలో ముదిరాజు ప్రాతినిధ్యం ఉండేదని, ఇప్పుడు అవకాశం లేకుండా పోయిందని ఇప్పటికే విమర్శలు వినిపిస్తున్న వేళ హైకమాండ్ ఆ దిశగా ఆలోచన చేయొచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆ లెక్కలో శ్రీహరికి ఛాన్స్ దక్కొచ్చని తెలుస్తోంది. అయితే కాంగ్రెస్లో ఎప్పుడేం జరుగుతుందో తెలియదు కాబట్టి ఆఖరి నిమిషం వరకు విస్తరణపై సస్పెన్స్ కంటిన్యూ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో మంత్రి పదవి వస్తుందా రాదా అని తెగ టెన్షన్ పడుతున్నారట వాకిటి శ్రీహరి. ఆశావహుల్లో ఆయన ముందున్నారు సరే, పదవి విషయంలో సంకేతాలు అందుతున్నాయి సరే, మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అన్నదే అంతుచిక్కడం లేదు. తెర మీదకు కేబినెట్ విస్తరణ అంశం వచ్చిన ప్రతిసారి హస్తిన వైపు ఆశగా చూస్తున్నారు శ్రీహరి. అలా పదవీ ఊహల్లో తేలాడడం తప్ప అవి నిజం కావడం లేదని వాపోతున్నారట. అధిష్టానం సైతం మంత్రివర్గ విస్తరణను అదిగో ఇదిగో అంటూ వాయిదా వేస్తోంది. అయితే ఇటీవల మరోసారి ఆ అంశంపై ఢిల్లీలో వాడివేడి చర్చ జరుగుతుండటంతో వాకిటి శ్రీహరి వాకిట్లో పదవి వాలే సమయం ఆసన్నమైందనే ప్రచారం ఊపందుకుంది. ఇప్పటికే బీసీ కార్డు తెర మీదకి బలంగా వచ్చింది కాబట్టి ముదిరాజు సామాజిక వర్గానికి మంత్రి పదవి దక్కే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలుస్తోంది. అందులో భాగంగా శ్రీహరికి బెర్త్ కన్ఫర్మ్ కావచ్చని అనుచరులు అంచనా వేస్తున్నారు. అధికార పార్టీ నుంచి గెలిచిన ఏకైక ముదిరాజ్ ఎమ్మెల్యేగా వాకిటి శ్రీహరికి మంత్రి పదవి మురిపం తీరుతుందా లేదా అన్నది మరికొన్ని రోజుల్లో తేలిపోనుంది. చివరి నిమిషంలో ఏం జరుగుతుందో చూడాలి మరి.